నేను చిన్నప్పటి నుంచి బాంబేలో పెరిగా.
ఉమ్, ఉమ్,
సో నేను సమ్మర్ హాలిడేస్కి అప్పుడు విజయవాడ వచ్చేవాడిని మా మామయ్య వాళ్ళ ఇంటికి.
ఉమ్,
అట్లా వచ్చినప్పుడు అప్పుడు చిరంజీవి గారి సినిమాలన్నీ రీ రిలీజ్ అయ్యాయి ఆ టైంలో. సో నా టార్గెట్ నేను ఎత్తుక్కొని ఎక్కడెక్కడ అప్పుడు ఏసీ ఉన్నా ఏసీ లేకపోయినా వెళ్ళిపోయి చూసేవాడిని. సో ఆయన అంటే అభిమానం, ఒక వేరే లెవెల్ అభిమానం, ప్రేమ ఒక హీరోగా.
ఉమ్,
సో ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత సీతారాముల కళ్యాణం హిట్ అయింది.
ఉమ్,
ఆ తర్వాత నా అదృష్టం బాగుండి ఇట్లా అన్నయ్య సినిమాలో అవకాశం వచ్చింది. అండ్ షూటింగ్ చేస్తున్న టైంలో ఆయనతో ఉన్న ఎక్స్పీరియన్సెస్, ఆయన యాజ్ అ హ్యూమన్ ఎంత మంచి వాళ్ళు అంటే అసలు ఎప్పుడు మేము కొత్త వాళ్ళం, నేను ఒక సూపర్ స్టార్ అని అసలు ఒక్క రోజు కూడా అట్లాంటిది ఏమీ ఫీలింగ్ కలవనివ్వకుండా ఎప్పుడు ఆయనతోనే ఉండేవాళ్ళం.
ఉమ్, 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 ఉమ్,
టిఫిన్ ఆయనతోనే తినేవాళ్ళం, భోజనం ఆయనతో తినేవాళ్ళం, కూర్చొని అంటే అసలు ఆ సినిమా కూడా అంత న్యాచురల్గా ఉంటుంది.
ఉమ్,
నేను కానీ రవి కానీ అంటే we used to really love him as brother.
Um, um.
So అప్పుడు అన్నయ్య సినిమా నుంచే మేము ఆయన అన్నయ్య అన్నయ్య అని పిలిస్తే అప్పటి నుంచే ఇంకా అందరూ ఇండస్ట్రీలో ఆయన అన్నయ్య అన్నయ్య అని స్టార్ట్ అయింది.
అన్నయ్య. ఉమ్,
సో I mean నా అదృష్టంగా భావిస్తాను నేను అది, ఆయనతో కలిసి సినిమా చేయటం అనేది.
ఉమ్, ఉమ్,
So is a wonderful human being.
So ఇప్పుడు మీ పెద్ద అన్నయ్యతో ఆ